బుడిబుడి అడకల చిన్న పిల్లడు, అంటే సరిగ్గా మాటలు కూడా రాని పిల్లడు, ఒక 3 ఏళ్ల ప్రాయం కూడా ఉన్న పిల్లడు మనతో పాటు ఉన్నాడు. వండర్ కిడ్ అని చెప్పాలి ఈ అబ్బాయిని. ఎందుకంటే ప్రపంచ దేశాల్లోని ఆ జాతీయ జెండాలు, ఆయా దేశాల జాతీయ జెండాలన్నింటినీ కూడా గుర్తుపట్టి క్లియర్గా చెప్పేయగలడు. మనం ఆ అబ్బాయితో ఉన్నాం. News18 ప్రత్యేకంగా ఆ అబ్బాయిని కలిసింది. తల్లిదండ్రులతో పాటు మన పక్కన ఆ అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు ఒకసారి ఆ చిన్న మాటలోనే విందాం. నీ పేరేంటి నాన్న? What is your name?
Hiran Kartikeya.
Yuvan
Hiran Kartikeya.
Hiran Karthikeya. Okay, నువ్వు ఇప్పుడు మా కోసం అవన్నీ చూపిస్తావా? నీ టాలెంట్ చూపిస్తావా? మనతో పాటు కార్డ్స్ ఉన్నాయి, రకరకాల కార్డ్స్, ఆయా దేశాలు దాదాపు 140 దేశాల కార్డ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి అవైలబిలిటీ. ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా చేస్తాడంటే మనం ప్రత్యక్షంగానే చూద్దాం. నాన్న, ఈ కార్డు ఏంటి? మమ్మీ చూపించిన కార్డు ఏంటి?
Paraguay.
Okay, అది మనం చూస్తున్నాము. ఇది దానికి సంబంధించిన కార్డు.
కార్డు వెనకాతల నేమ్ ఉంటుంది.
ఇది చూడండి, పరాగ్వే చెప్పేశాడు క్లియర్గా. నెక్స్ట్ ఇంకొకటి చూడొచ్చు,
Peru.
Peru అంట. ఇది పెరు అని క్లియర్గా చెప్పాడు చూడండి. బ్యాక్ సైడ్ కార్డు దీనికి సంబంధించిన గుర్తు ఇలా.
Mexico.
Very good, Mexico ఇది. ఎస్, ఇంకా
Greece.
Very good. తర్వాత
ర్యాండమ్గా
Paraguay.
This is, what is this?
this one.
Pakistan.
Yes, మనం చాలా ఎక్కువ గుర్తుపెట్టేది ఇది ఒకటే మనం చూస్తున్నాం,
This is
Ukraine.
Ukraine. చూసారా, ఇది ఉక్రెయిన్, ఇది కూడా క్లియర్గా చూపించాడు.
This is
Tajikistan.
Tajikistan, right?
తర్వాత
Monaco.
Yes, Monaco, right.
Kosovo.
Yes, right, very good. So
Kenya.
okay, Kenya one,
Panama. Liberia.
Liberia,
right. Liberia, right,
Maldives.
right, very good. Maldives,
Senegal.
Senegal.
very good. So ఏదేమైనప్పటికీ ఇలాంటి దేశాలు ఏది చూపించినా సరే టక్కన గుర్తుపట్టి వెంటనే చెప్పగలడు. ఈ హిడెన్ టాలెంట్ సంబంధించి మనం అయితే ఇక్కడ చూస్తున్నట్టు బుక్ ఆఫ్ రికార్డ్స్లో అయితే, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అయితే ఇతను గ్రాంట్ అయ్యాడు. సో ఏదేమైనప్పటికీ ఇలాంటి మరిన్ని టాలెంట్స్ ఈ అబ్బాయికి రావాలి అండ్ మరిన్ని గొప్ప గొప్ప పనులు చేయాలి, వండర్ కిడ్గా మారాలని మనం కోరుకుందాం.